బ్రహ్మ తలను గొట్టి పారవైచిన ఎప్పుడడ్డ పడగ పోవరైరి సురలు, శివుని కరుణలేమి జడిపోకపోదురా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, బ్రహ్మ తలను గొట్టి పారవైచిన ఎప్పుడడ్డ పడగ పోవరైరి సురలు, శివుని కరుణలేమి జడిపోకపోదురా విశ్వదాభిరామ వినురవేమ. భావం: పరమేశ్వరుడు బ్రహ్మతల ఖండించినప్పుడు దేవతలు ఎవరూ ఇది అడ్డుపడలేదు. శివుని కరుణ లేకపోతే చెడిపోతాము. మనం ఏ స్థాయిలో ఉన్నా క్షమాపణ పొందడం శివుని కరుణ వలనే సాధ్యం. బ్రహ్మకు మొదట ఐదు తలలు ఉండేవి. వాటిలో ఒక తల గాడిద ఆకారంలో ఉండేది. ఆ ఐదవ తలను శివుడు ఖండించాడు. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.